నమస్తే, RTV news కి స్వాగతం. మీ సమస్య పరిష్కారమే మా లక్ష్యం. మీ సమస్యలను వాట్సాప్ చేయండి చాలు. 9492726238. మా వార్తలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
జీవనాధారమైన పంట పొలాలు కొట్టుకుపోవడంతో అనేక ఇబ్బందులు, త్రాగడానికి నీళ్లు కూడా లేక ఇబ్బంది పడుతున్న కుమ్మరితోట గ్రామస్తులు. అల్లూరి సీతారామరాజు జిల్లా జీకే వీధి మండలం దారకొండ పంచాయతీ పరిధిలో ఉన్న కమ్మరితోట గ్రామంలో ఈ నెల 8వ తేదీన కురిసిన భారీ వర్షాల నేపథ్యంలో కొండచరియలు విరిగిపడి పడిపోవడంతో పంట పొలాలు, గ్రావిటీ వాటర్ స్కీము, విద్యుత్ స్తంభాలు కొట్టుకుపోవడంతో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేశారు. అదే గ్రామానికి చెందిన కిలో ధర్మారావు మాట్లాడుతూ, ఉన్నత చదువులు చదువుకుని తమకున్న పంట పొలాలను నమ్ముకుని జీవనం సాగిస్తున్న వర్షాల రూపంలో తమ పంట పొలాలన్నీ ఇసుక మేటలతో, పెద్ద పెద్ద బండరాళ్లతో నిండిపోయాయన్నారు. వాటిని తొలగించేందుకు లక్షలాది రూపాయలు ఖర్చు అవుతాయని ఆవేదన వ్యక్తం చేశారు. అధికారులు వచ్చి కనీసం గ్రామంలో పరిస్థితి ఎలా ఉంది అనేది కూడా చూడకుండా కారు దిగకుండా వెనుతిరుగుతున్నారని విమర్శించారు. ఇప్పటికైనా ఉన్నత స్థాయి అధికారులు తమ గ్రామంలో పర్యటించి తాము ఎదుర్కొంటున్న సమస్యలను పరిష్కరించాలని వారు కోరారు.
నమస్కారం అండి. నా పేరు కిల్లో ధర్మారావు. అల్లూరి సీతారామరాజు జిల్లా గూడెం కొత్తవీధి మండలం దారకొండ పంచాయతీకి చెందిన కమ్మరితోట గ్రామ కాపరస్తులు. అయ్యా, గత 8వ తారీఖున పడినటువంటి భారీ వర్షానికి ఆ రోజు రాత్రి ఇంచుమించుగా 1 గంటల సమయంలో కొండ చరియలు విరిగి పడిపోయి, ఆ కొండకి ఆనుకొని ఉంటున్న మా 10 ఎకరాల పొలాలు, అది నా ఒక్కరిదే కాదండి, నా సహోదరులు ఇద్దరున్నారు. వారితో పాటు నా పంట పొలం కూడా పూర్తిగా కొట్టుకొని వెళ్ళిపోయింది. పంట నష్టంతో పాటు కొండ నుండి కొండ చరియలు విరిగిపడి పెద్ద పెద్ద బండరాయిలు, చెట్లు, ఇసుక తెచ్చి పూర్తిగా పూడ్చేసింది. మరి ఆ వరి పంట పొలాలు మరలా సాగు చేయటానికి కూడా వీలు లేకుండా తయారైపోయింది. అది మరలా ఎప్పటికి కూడా చేయాలంటే చాలా కష్టం. కొన్ని లక్షలతో ఖరీదు పెడితే కానీ ఆ పొలాల్ని మరలా తిరిగి తయారు చేయలేం సార్. మాకు ఆ పొలాలే ఇంతవరకు జీవనోపాధిని మేము, నాతో పాటు మా బ్రదర్స్ కొనసాగిస్తుండేము. మరి ఆ పంట పొలాలే ఇప్పుడు పూర్తిగా భారీ వర్షానికి ధ్వంసమైపోయింది. MA Telugu and B.Ed చదువుకొని కూడా ఏ ఉపాధి లేక వ్యవసాయం చేసుకుంటూ మా జీవనోపాధిని సాగిస్తూ ఉండేము.
మరి ఇప్పుడు పంట పొలాలు లేక, మాకు ఏ జీవనోపాధి లేక, మేము దిక్కు తోచని పరిస్థితుల్లో నేను అలాగే మా సహోదరులు కూడా ఉండిపోతున్నాం సార్. అలాగే మరి ఆ రోజు పడిన ఆ భారీ వర్షానికి మరి తాగటానికి నీళ్లు కూడా లేదు. గ్రావిటీ తరపున 2010వ సంవత్సరంలో మాకు నీరు, కొళాయి నీరు ఇవ్వడం జరిగింది. అది కూడా పూర్తిగా కొట్టుకొని వెళ్ళిపోయింది. ఇప్పటికీ కూడా ఇంకా వాటర్ సమస్యతోనే ఉన్నారు. పక్క గ్రామానికి వెళ్ళి స్త్రీలు నీళ్లు తీసుకొని వచ్చే పరిస్థితికి రావడం జరిగింది. అలాగే మరి కరెంటు లేని పరిస్థితి, సిగ్నల్ కూడా లేని పరిస్థితి, ఏ సమాచారం ఇవ్వాలన్నా ఆ రోజుల్లో అందుబాటులో లేకపోయింది సార్. ఇంత నష్టం జరిగిన తర్వాత కూడా మరి పంచాయతీ అధికారులు, సర్పంచ్ గారు, ఎంపీటీసీ గారు అయితే వచ్చి క్షుణ్ణంగా పరిశీలించి వెళ్ళడం జరిగింది సార్. మరి ఇంతవరకు అలాగే జిల్లాలో ఉన్నటువంటి కలెక్టర్ కావచ్చు, పీఓ గారు కావచ్చు, ఎవరు కూడా మరి ఇంతవరకు మా యొక్క ప్రాబ్లమ్స్ని పట్టించుకునే దాఖలు లేవు. మరి ఈరోజు అయితే సబ్ కలెక్టర్ గారు రావడం జరిగింది సార్. వాళ్ళు సుడిగాలి పర్యటన చేసి రోడ్ నుంచి ఆపేసి కనీసం కారు దిగలేని పరిస్థితుల్లో ఉన్నారు ఆయన. మరి మా భాష వాళ్ళకి అర్థం కాదు, ఆయనేమో హిందీ మాట్లాడుతున్నాడు. టీకే టీకే అంటే ఏటి టీకే వీళ్ళకి అర్థం కాని పరిస్థితి సార్. అలాగే ఎంపీడీఓ గారు కూడా వచ్చారు. వాళ్ళు కూడా ఆ రోడ్ అంతా పర్యటన చూసి ఎక్కడ బ్రిడ్జిలు కొట్టుకొని వెళ్ళిపోయిందని చూసి వెళ్ళిపోయారే తప్ప ఏ గ్రామ ప్రజలకి వెళ్ళి పలకరించిన దాఖలు లేవు. లేకపోతే వారి పంట పొలాలు ఎక్కడ నష్టపోయిందనేది పరిశీలించే దాఖలు కూడా లేదు సార్. అలాగే వెనుదిరగడం జరిగింది వారు కూడా. కాబట్టి మరి పైన ఉన్న అధికారులు స్వయంగా మీరే వచ్చి ఎంత నష్టం జరిగిందో మీరే పరిశీలించి మరి వెళ్ళవలసిందిగా మిమ్మల్ని కోరుచున్నాం సార్. అలాగే మరి ఇంత చదువుకొని కూడా మేము మరి ఇప్పుడు ఇంత ఎంఏ తెలుగు అండ్ బీఈడి చదువుకొని కూడా మరి ఆ పంట పొలాల్ని మేము సాగు చేసుకొని బ్రతుకుతూ ఉండాం సార్. ఇప్పుడు అది పూర్తిగా మరి జీవితంలో ఎప్పుడు కూడా తయారు చేయలేని పరిస్థితికి వచ్చింది. కాబట్టి మరి చదువుకున్నాం కాబట్టి మరి ప్రభుత్వం వారే మాకు ఏదో ఒకటి ఉపాధి కల్పించి, జీవనోపాధి కల్పించి, మా కుటుంబాన్ని మీరే అండదండగా నిలవాలని, ఆదుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం సార్. నమస్కారం.